హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అప్పుడు ఆర్య తింటూ ఉంటాడు కదా, ఇక అరుస్తూనే మాట్లాడుతూనే ఉంటాడు. అను అంటుంది, కాస్త అరవకుండా నోరు మూసుకొని తినండి అని అంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, చూడండి మావయ్య గారు ఎలా మాట్లాడుతుందో, నోరు మూసుకొని ఎలా తింటామో చెప్పండి అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే కాస్త మీ అమ్మాయికి చెప్పండి మావయ్య గారు, ఇలా మాట్లాడితే ఎలా అని అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ మావయ్య అదే అను వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, అయ్యో కాసేపు తిననివ్వమ్మా, నోరు మూసుకొని ఎలా తింటాడు చెప్పు అంటే, బాబాయ్ నువ్వు కూడా అతనిలాగే మాట్లాడతావేంటి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే సరే నువ్వు చెప్పు బాబు అని అంటూ ఉంటే, ఇక ఈసారి మీకు మంచి అల్లం టీ చేసిస్తాను మావయ్య గారు, ఆ అల్లం టీ తాగారంటే జన్మలో మీరు నన్ను మర్చిపోరనుకోండి అని అంటే, అవునా బాబు అని అంటే, అవును అది తాగితే చాలా సూపర్గా ఉంటుంది, చూడండి ఈసారి మీకు అల్లం టీ తాగిపిస్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే అని అంటూ వాళ్ళంతా అలా వింటూ ఉంటారు. ఇక మాట్లాడుతూనే ఉంటాడు, ఉప్మా వేసుకుంటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు ఆర్య. అలా తింటూ ఉంటే అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అలాగే తింటూనే తింటూనే ఉంటాడు, మొత్తం ఖాళీ చేసేస్తాడు. ఇంకా అక్కడ ఉన్న బౌల్ మొత్తం ఉప్మా మొత్తం తినేస్తాడు. ఇక ప్లేట్ అలా చూసేసరికి అంతా ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. ఇక అలా అందరూ అతన్ని చూసి షాక్ అయిపోతారు. మొత్తం తినేసి కూడా మాట్లాడుతూనే ఉంటాడు ఆర్య. ఆ తర్వాత అక్కి తన గదిలో ఉంటుంది కదా, ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తన గదిలో నుంచి స్నానం చేసి బయటకు వచ్చాక అలా సడన్గా చూస్తుంది, తన డ్రెస్ ఇలా వేరేగా వేసి ఉంటుంది కదా, ఇంకా ఇదేంటి ఇలా రివర్స్లో ఉంది అని అనుకుని ఆలోచిస్తుంది. ఎందుకంటే అది తను వేసినట్టుగా లేకుండా కొంచెం అటు ఇటుగా పడిపోయి ఉంటుంది కదా, అది చూసి ఆలోచిస్తుంది ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపు అలా ఆలోచించి ఆ ఏం లేకుండొచ్చులే అని అనుకుని మళ్ళీ అద్దంలో చూసుకుంటూ ఇలా హెయిర్ డ్రై చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే తను దాక్కొని ఉంటాడు రాకేష్ పక్కన, కర్టన్స్ పక్కన దాక్కొని అలా నిలబడి చూస్తూ ఉంటాడు. భయపడుతూ వణికిపోతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు అక్కినేని. ఇక తను మాత్రం చూసుకోదు. ఇక ఇక్కడేమో ఆర్య కోసం జెండే యాదగిరి ఇద్దరు ఇంటి ముందు నుంచొని ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు బయటికి వస్తాడా, ఎప్పుడు మాట్లాడదామా అని చెప్పి చూస్తూ ఉంటారు. యాదగిరి ఇలా అంటాడు, సార్ ఎంతసేపని ఇక్కడ నిలబడతాం, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడి వద్దాం రండి అని అంటూ యాదగిరి అంటాడు. జెండే అంటాడు, వద్దు యాదగిరి వస్తారేమో కాసేపు ఉండు, వాళ్ళ తమ్ముళ్ళు కానీ ఎవరైనా చూస్తే మనల్ని రమ్మని చెప్తారు, లేదంటే అప్పుడు వాళ్ళకి మనమే రమ్మని చెప్దాం, మాట్లాడదాం తర్వాత అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పి ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంటి ఓనర్ అలా వస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా అనుకుంటూ వస్తూ ఉంటాడు ఇంటి ఓనర్, ఇక బయట ల్యాండ్స్ అలాగే రెంట్లు అన్నీ పెరిగిపోయాయి, నేను కూడా వీళ్ళకి రెంట్ పెంచాల్సిందే అని ఆలోచించుకుంటూ అలా వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఆ వాళ్ళు జెండే ఇద్దరు నిలబడటం చూసి, వీళ్ళేంటి నా ఇంటి ముందు ఇలా నిలబడ్డారు, అసలు నా ఇల్లుని అలా చూస్తున్నారేంటి, నా ఇంటిని కబ్జా చేద్దామనుకుంటున్నారా, నా ఇంటిని నా నుంచి దూరం చేద్దామనుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళ సంగతి చెప్తాను అని అనుకుని ఇక అక్కడి నుంచి వెళ్తూ కోపంగా వస్తాడు. ఏంటి యాదగిరి నువ్వెంచక్కా బ్యాంకులో ఉద్యోగం చేసుకుంటున్నావు కదా, అక్కడ సెక్యూరిటీ లాగా ఇంకేదో పని చేసుకోకుండా నా ఇంటి ముందు వాచ్మెన్ లాగా నిలబడ్డావేంటి అని అంటూ ఉంటే, లేదు మేము వేరే పని మీద వచ్చాం, సార్ కూడా ఉన్నారు అని అంటే, ఈయనొక సారు నువ్వొక మేనేజర్వి, మీరిద్దరూ కలిసి నా ఇంటిని చూస్తున్నారు, మీరు ఎందుకు చూస్తున్నారో నాకు అర్థమైందిలే అని అంటే, ఏమర్థమైంది అని యాదగిరి అంటే, ఈయన నా ఇంటిని కబ్జా చేయాలని చూస్తున్నాడు, నా ఇంటిని దోచేయటానికి మీరిద్దరూ కలిసి ప్లాన్ చేస్తున్నారు, లేదంటే ఆయన ఏదో కొనటానికి వస్తే నువ్వు ఆయనకి హెల్ప్ చేస్తున్నావు, అంటే నువ్వు బ్రోకర్ లాగా పనిచేస్తున్నావు అంతే కదా అని అంటే, యాదగిరి అబ్బా ఎందుకు ఇలా చేస్తున్నావు, కాసేపు ఉండవయ్యా అని అంటాడు. ఇక ఎందుకు నిలబడ్డారు, నా ఇంటి ముందు ఎందుకు చూస్తున్నారు చెప్పండి అని, నా ఇల్లుని తీసుకోవాలనే కదా ఇలా చేస్తున్నారు, నేను అమ్మను, నా ఇల్లు నేను ఎవ్వరికి ఇవ్వను, అవసరమైతే నేను చూడండి ఏం చేస్తాను అంటే, అయ్యా నీ ఇల్లు కోసం కాదు మేము చూస్తుంది, ఆ లోపల ఉన్నారు కదా ఆ శంకర్ గారు, వాళ్ళ కోసం చూస్తున్నాం అంటే, అంటే ఏంటి మీ ఉద్దేశం, శంకర్ వాళ్ళని మంచిగా చేసుకొని ఇంట్లో వాళ్ళందరితో ప్రేమగా కలిసిపోయి వాళ్ళని మంచిగా చేసుకొని నన్ను ఏదో ఒక చేసేసి నా ఇల్లు కాజేద్దామనే కదా మీ ఉద్దేశం అని అంటే, అబ్బా అది కాదురా నాయన, అలా కాదు, నీ ఇంటిని తీసుకోవాల్సిన అవసరం ఆయనకేంటి, ఆయన చాలా గొప్పవాడు, ఆయన గురించి నీకు తెలియదా అని అంటూ ఉంటే, ఇంకా నాకు తెలుసు తెలుసు, వాళ్ళని చూడండి ఇంట్లో నుంచి సామాన్లన్నీ బయట పడేసి బయటికి గెంటేస్తాను నేను అని అనేసరికి జెండేకి కోపం వస్తుంది. ఇక అప్పుడే కాస్త మీరు ఇలా రండి, కారులో కూర్చుందరు కానీ అని అంటూ జెండే అంటాడు. ఇక యాదగిరి వద్దు వద్దు నువ్వు వెళ్ళొద్దు అని అంటే, ఎందుకు వెళ్ళొద్దు, ఆ నేను కారులో కూర్చుంటా, ఏసీ అయ్యా ఏసీ అయ్యి అని అంటూ కారులో ఎక్కి కూర్చుంటాడు. ఇక అప్పుడే జెండే ఇంకా తను కూర్చోగానే జెండే కూడా కూర్చుంటాడు. అయిపోయేది వీడు అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు యాదగిరి. ఇక జెండే బాగా కొడుతూ ఉంటాడు అతన్ని. ఇక అలా కొట్టిన తర్వాత జెండే బయటికి దిగుతాడు. సార్ అంబులెన్స్ని పిలవాలా అని అంటే జెండే వద్దు అంటాడు నవ్వుకుంటూ. ఇక అప్పుడే యాదగిరి ఓహ్ వాడు ఇంకా అయిపోలేదన్నమాట అని అనుకుని చూసేసరికి కారులో నుంచి కింద పడిపోతాడు. ఇక అలా కింద పడిపోయి మెల్లగా లేస్తాడు. ముందే చెప్పానా ఇలాంటిది జరుగుతుందని, అరవద్దు అరవద్దు అన్నాను, అయినా నువ్వు వినిపించుకున్నావా అని అంటూ ఇలా అంటాడు యాదగిరి. ఇక అప్పుడే అతను నొప్పులతో బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జెండే యాదగిరి ఆర్య వాళ్ళు ఎప్పుడు బయటికి వస్తారా అని అలాగే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అక్కి తను హెయిర్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటుంది కదా, ఇక అప్పుడే అభయ్ అలా వస్తాడు. వచ్చి అన్ని గదుల్లో చూస్తాడు, ఎక్కడ కూడా కనిపించలేదే రాకేష్ అని చెప్పి అనుకుంటాడు. అలా అనుకుని ఇంకా మెల్లగా లోపలికి వస్తాడు. ఇంకా సడన్గా అక్కినేని చూస్తాడు. చూసి వెళ్ళిపోదామనుకుని మళ్ళీ అభయ్ లోపలికి వస్తాడు. అక్కి అని అంటే ఇంకా రా అన్నయ్య అని అంటే, ఇంకా నువ్వేంటి ఇంకా అయిపోలేదా రెడీ అని అంటే, అయ్యిందన్నయ్య వచ్చేస్తున్నాను, టిఫిన్ కోసం పిలవటానికే వచ్చావు కదా అని అంటే, అవును అంతేకాని ఇంకొకటి రాకేష్ ఇక్కడికి ఏమైనా వచ్చాడా అని అడిగితే, లేదన్నయ్య రాలేదు అని అంటూ, అయినా నేను స్నానానికి వెళ్ళాను కదా, స్నానం చేసి ఇప్పుడే బయటికి వచ్చాను, నాకెలా తెలుస్తుంది తను వచ్చాడో లేదో అనేసి అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి అప్పుడు అబ్బాయి ఏమో పని మనిషి చూస్తే పై ఇక్కడికి పైకి వచ్చిందని చెప్పింది, తనేమో కనిపించట్లేదు, మొత్తం అంతా చూశాను అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి ఏమో అన్నయ్య రాలేదు అని అంటే, సరే నువ్వు తొందరగా కిందకి వచ్చేసేయ్ టిఫిన్ చేద్దామనేసి అభయ్ కిందకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అభయ్ వచ్చినప్పుడు కూడా రాకేష్ కర్టన్స్ వెనకాల ఉంటాడు కదా, చాలా టెన్షన్ పడుతూ భయం భయంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి ఆలోచిస్తూ డ్రై హెయిర్ డ్రై చేసుకుంటూ సడన్గా అద్దంలో చూసుకుంటూ మళ్ళీ ఇలా కిందకి చూస్తుంది. చూసేసరికి కర్టన్స్ కింద నుంచి షూస్ కనిపిస్తూ ఉంటాయి. షూ కనిపించగానే అక్కి అనుమానంగా డౌట్గా మెల్లగా అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు రాకేష్ సడన్గా చూసి చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కి దగ్గరగా వచ్చి ఇంకా ఇలా పట్టుకొని ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. ఇక రాకేష్ అలా బయట నుంచి కిటికీ ఉంటుంది కదా, అక్కడ నుంచి మెల్లగా బయటికి దాక్కుని ఇంకా అక్కడ నుంచి దిగేసి ఇంకా వెనక నుంచి పారిపోతాడు. బిల్డింగ్ కింద నుంచి దిగి అక్కడ వెనక సైడు దిగేసి అలా వెళ్ళిపోతాడు. అక్కి అటు ఇటు చూస్తూ నాకు ఇక్కడ షూ కనిపించినట్టు కనిపించింది, ఇదేంటి మళ్ళీ వచ్చి చూస్తే కనిపించట్లేదు అని అక్కి అనుకుంటుంది. అలా అనుకుని కిందకి వచ్చేస్తుంది. అప్పుడే ఆ అబ్బాయి అలా కూర్చుని తింటూ తినటానికి రెడీగా కూర్చుంటాడు. ఇక అప్పుడే అక్కి వస్తుంది. రాగానే అన్నయ్య లేట్ చేశానా అని అంటూ ఉంటే ఏం కాదులే వచ్చి కూర్చో అని అంటే సరే అని ఇద్దరు కూర్చుంటారు. ఇక అప్పుడే రాకేష్ బయట నుంచి వస్తాడు. బయట నుంచి వస్తూ ఇంకా ఇలా అంటూ ఉంటాడు, హాయ్ అబ్బాయి అని అంటూ లోపలికి వస్తాడు. అలా వస్తూ ఉండగానే అక్కి అనుమానంగా అతని వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్తో అభయ్ అంటాడు, అదేంటి నువ్వు ఇంతకు ముందే వచ్చావని పని మనిషి చెప్పింది, మరి ఎక్కడికి పోయావు, పైకి వెళ్ళావని చెప్పింది, నువ్వు కనిపించలేదు అని అభయ్ అంటే అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, అదా ఆ పైకి వెళ్దామని వెల్ ఫోన్ వచ్చింది, ఫోన్ రావటంతో మళ్ళీ బయటికి వచ్చేసాను అని అంటూ రాకేష్ చెప్తాడు. ఓ అవునా అని అంటే ఇంకా అక్కి సీరియస్గా చూస్తూ ఉంటుంది. సడన్గా ఇలా తింటూ అక్కి వైపు చూస్తాడు రాకేష్. చూసి టెన్షన్ పడుతూ ఇదేంటి నన్నే చూస్తుంది, డౌట్ వచ్చిందా ఏంటి అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అనుమానంగా కోపంగా చూస్తూ ఉంటుంది అక్కి. రాకేష్ కూడా అలాగే చూస్తూ కంగారు పడుతూ ఇంకా చూ సరిగ్గా చూడకుండా తింటూ ఉంటే ఇతన్ని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది అని అక్కి అనుకుంటుంది. ఇక అంతలో సరే అని వాళ్ళు అలా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక ఆర్య వీళ్ళు అన వాళ్ళ అను వాళ్ళ బాబాయ్ వెళ్ళిపోతామని బయటికి వస్తాడు. అప్పుడే ఆర్య కూడా వస్తాడు. ఇక పైనుంచి ఆర్య వాళ్ళ తమ్ముడు పైనుంచి చూస్తాడు. ఇక అప్పుడే అన్నయ్య ఇలా రా అని చెప్పి వారి పెద్ద తమ్ముడిని పిలిస్తే అటు చూడు అతను చూడు జెండేశారు కదా వాళ్ళు యాదగిరి వా ఇద్దరు మన ఇంటి ముందు వెయిట్ చేస్తున్నారేంటి అంటే అవును వాళ్ళు సడన్గా ఏంటో మన అన్నయ్యని చూసిన తర్వాత ఇంకా సార్ అని అలాగే గౌరీ గారిని మేడం అని ఇలాగే పిలుస్తారు. ఇక మాటకు ముందు వెనకాల సార్ అని తోక తగిలించి మాట్లాడతారు. మన ఇంటి ముందు వెయిట్ చేస్తున్నారేంటి అని అనుకుంటూ ఇంకా సరే నేను కాలేజ్కి వెళ్తాను నువ్వు జాగ్రత్త అనేసి పెద్దోడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళు వాళ్ళ మా అను వాళ్ళ మావిని బాబాయ్ని దింపటానికి ఇంకా బయటికి ఆర్య వచ్చి బైక్ ఎక్కుతాడు. ఇక నేను వస్తాను బాబు అంటే రండి మావయ్య గారు మిమ్మల్ని దింపేస్తాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను అంటుంది ఇతని వెనకాల వెళ్తారా అంటే ఆర్య బైక్ మీద నుంచి దిగి హే నేమైనా చేస్తున్నానా ఏంటి అని అంటూ గొడవ చేస్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య. చూడండి మీ అమ్మాయి మాటలు చూస్తే మైండ్ పోతుంది అంటే నీ నీకు అసలే అది లేదని ఇద్దరు మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తారు. ఇక అప్పుడు అను అంటుంది, నీకు బ్రెయిన్ లేదు అంటే నీ మాటలు విని విని నా బ్రెయిన్ వాచిపోయింది అని అంటే, అబ్బబ్బా మీరు మళ్ళీ గొడవ పడకండి అని అంటాడు వాళ్ళ బాబాయ్. అలా అనేసరికి ఇక అప్పుడే చూడండి చూడమ్మా నువ్వు అనవసరంగా అబ్బాయిని తిట్టకు అని అంటే, నాకు కాబోయే భార్య అని ఏదో చెప్తాడు అతను. ఇక అప్పుడే అవును నా కాబోయే భార్య ఎక్కడున్నా తనకి వెక్కిళ్ళు వస్తాయేమో అంటే అప్పుడే అనుకి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అదేంటి తన కాబోయే భార్యకి వస్తాయంటే నీకొచ్చాయంటమ్మా అని అంటూ వాళ్ళ బాబాయ్ అంటాడు. అలా అనేసరికి అను అంటుంది, అవును నాకు ఎక్కిళ్ళు వచ్చాయేంటి అని అంటూ వెక్కిళ్ళు వస్తూ ఉంటే నీళ్ళు తెమ్మా ఫస్ట్ అని అంటే వాళ్ళ చెల్లెళ్ళు వాటర్ తేయడానికి వెళ్తే ఆర్య ఇంకా ఫోన్ తీసుకొని గ్యాస్ సిలిండర్ రెండు వేలు పెరిగిందంట అని అంటూ న్యూస్ చెప్తాడు. అది విని ఒక్కసారిగా అనుకి ఎక్కిళ్ళు ఆగిపోయి షాక్ అయిపోతుంది. ఏంటి రెండు వేలు పెరిగిందా అంటే ఇప్పుడు పాల బిల్లు అది ఇదని లెక్కలేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంత వచ్చేసిందా అమ్మో ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే ఆర్య అంటాడు, నీకు వెక్కిళ్ళు తగ్గడానికి నేను అలా చెప్పాను ఏం పెరగలేదులే అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నిన్ను అని అంటుంది అను. ఇక ఆ తర్వాత సరే మనం వెళ్దామా అని అంటే ఇంకా అప్పుడు ఆర్య ఎక్కి కూర్చుంటాడు బైక్ మీద. వాళ్ళ బాబాయ్ అదే అను వాళ్ళ బాబాయ్ కూడా బైక్ ఎక్కి కూర్చుంటాడు. ఇక అంతలో జెండే యాదగిరి ఇద్దరు చూసి అదిగో వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు పదండి అనేసి జెండే యాదగిరి వస్తారు. ఇక అప్పుడే జెండే యాదగిరిని చూడగానే మళ్ళీ నమస్తే సార్ మీరా అని అంటూ బైక్ మీద నుంచి దిగుతాడు ఆర్య. ఇక అప్పుడే ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటే అది మీతో మాట్లాడదామని అని అంటే చాలాసేపు నుంచి వీళ్ళు బయట వెయిట్ చేస్తున్నారన్నయ్య అని ఆర్య తమ్ముడు చెప్పగానే మరి అప్పటి నుంచి రాలేదే అని అంటే మీరు వస్తారేమో అందరూ కలిసి ఎక్కడికో వెళ్తున్నారు కదా అప్పుడు చూద్దాం మాట్లాడదామని బయట వెయిట్ చేస్తున్నాం అని యాదగిరి చెప్తాడు. చెప్పండి సార్ ఏంటి ఇలా వచ్చారు అని ఆర్య అడిగితే ఇక అప్పుడే రండి మా ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం కానీ అని అంటూ అలా వెళ్తే అప్పుడే అను అంటుంది, హలో హలో ఇది మీ ఇల్లు కాదు మా ఇల్లు అని అంటూ గొడవ చేస్తుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, సరే రేయ్ నువ్వు ఈ మావయ్యని దింపేసి వెళ్ళు అని అంటే సరే అని ఇంకా ఆర్య తమ్ముడు అతన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అను చెల్లెళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రండి మన ఇంట్లోకి వెళ్ళి మాట్లాడదామంటే అను అంటుంది, ఇది నా ఇల్లు మీ ఇల్లు కాదు అని అంటే ఓ అవును కదా అందుకేనండి మర్చిపోయి రాత్రి ఎలా నీ బెడ్ మీద మీ పక్కల అని అంటూ ఇలా చెప్తూ ఉంటే అయ్యయ్యో ఆపు ఆపు ఇప్పుడు ఆ విషయం ఎందుకు చెప్తావు, అది డిలీట్ చేయమని చెప్పాను కదా మైండ్లో నుంచి అని అంటే ఇంకా అప్పుడే వాళ్ళ మాటలు వాళ్ళ గొడవలు చిలిపిగా విరిసి జెండే యాదగిరి నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. సరే సరే లోపలికైతే రండి అని అంటూ ఉంటే దేనికోసం అసలు అంటే ఈవెంట్ చేద్దామని అంటే ఆర్య అంటాడు, అసలు మీకు ఈ డబ్బున్నోళ్ళకి ఏమీ లేదా ఈవెంట్లు అని అదే ఇదని డబ్బులు ఖర్చు పెడతారు, ఇదంతా అవసరం ఆ డబ్బులు ఖర్చులు పెట్టాం అని అంటూ ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, హలో కొంచెం ఆపుతావా, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడితే నీకేంటి మనకి ఈవెంట్ వస్తుంది కదా అని అంటే ఇంకా అప్పుడే అవునవును అని అంటూ ఇంకా రండి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత అక్కి అలా వస్తూ ఉంటుంది పైనుంచి. ఇక రాకేష్ అభయ్ ఇద్దరు కూర్చొని ఉంటారు. అక్కి అలా వస్తూ ఉండగా ఇంకా పనతను వచ్చేస్తాడు. మేడం పిలిచారు కదా అంటే మన ఇంట్లో మొత్తం ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్పి అడుగుతుంది. అలా అడిగితే మొత్తం ఇరవై ఎనిమిది ఉన్నాయి మేడం అని అంటే అవునా, లోపల బయట మొత్తం ఎన్ని ఉన్నాయో అవన్నీ నాకు ఫుటేజ్ కావాలి అని అడిగేసరికి ఇక సరే మేడం ఇప్పుడే తీసుకొస్తా అంటే ఇప్పుడే కావాలి అనేస్తే సరే అని అతను వెళ్ళిపోతాడు. ఇక అక్కి వచ్చి అక్కడ కూర్చుంటే అభయ్ అంటాడు, ఎందుకు అక్కి వీడియో ఫుటేజ్ కావాలని అడుగుతున్నావేంటి అని అంటే నా అది నాకు కొంచెం డౌట్ ఉందన్నయ్య అందుకే అంటే దేనికోసం అంటే నా వాచ్ కాస్ట్లీ వాచ్ పోయింది దానికోసం. అలా ఎవరు చేస్తారు అక్కి, మన ఇంట్లో పని వాళ్ళు కూడా అలా చేయరు కదా, మన ఫ్రెండ్ ఉన్నాడు కదా అతని భయానికన్నా ఎవరేం చేయరు కదా, మన ఇంట్లోకి ఎవరు వస్తారలా అని అంటూ ఉంటే నాకు డౌట్గా ఉందన్నయ్య, నాకెందుకో ఈ రాకేష్ మీద డౌట్ వస్తుంది అని అనేసరికి రాకేష్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే అబ్బాయి అంటాడు, అక్కి ఏం మాట్లాడుతున్నావు, రాకేష్ చాలా సిన్సియర్ తెలుసా నీకు అని అంటూ ఉంటే అంటే జస్ట్ జోక్ చేశాను అన్నయ్య అని అంటే జోకా జోక్ ఎందుకు చేస్తావు అని అంటూ అబ్బాయి తిడతాడు. ఇక అప్పుడే రాకేష్ సీసీటీవీ ఫుటేజ్ అంటున్నారేంటి అని అంటూ కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో అభయ్ రాకేష్ వైపు చూసి, రాకేష్ ఏంటి అప్పుడే సైలెంట్ అయిపోయావు, డై డల్ అయ్యావేంటి అని అంటూ ఉంటే అది ఏం లేదు ఏం లేదు అని అంటూ ఉంటే ఎందుకో నువ్వు చాలా కంగారుగా కనిపిస్తున్నావు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో ఆ అక్కి ఏమో అలా చూస్తూ వీడి మీదే నాకు డౌట్ అంతా, ఇందాక నా గదిలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది, సీసీటీవీ ఫుటేజ్ అయితే రాని నీ సంగతి చెప్తా అని రాకేష్ వైపు కోపంగా చూస్తూ ఉంటే రాకేష్ కంగారు పడుతూ ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది అంటే నేను తొలిసిపోతాను, దొరికిపోతాను, ఇలా ఎలా ఇరుక్కుపోయాను రా నాయన అని చెప్పి కంగారుగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అతను వచ్చేసి మేడం ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చాను, ఇందులో ఉంది తీసుకోండి అని అంటే సరే అని చెప్పి అక్కి అది తీసుకుంటుంది. ఇక రాకేష్ చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.